తెలుపుతున్నాను. Thank you.
జరిగినటువంటివి మేము ఆనందిస్తున్నాము. కొడుకు పుట్టగానే ఆనందం కలగదు, అది నిజమైన ఆనందం కాదు. ఆ కుమారుడి ప్రతిభను నలుగురు గుర్తించి నలుగురు పొగిడినప్పుడే అసలైన ఆనందము కలుగుతుందని పెద్దలు చెప్పినటువంటి. నిజానికి కొంతవరకు ఇంత పెద్దవాడు అవడానికి కారణం కొంతవరకు మాత్రమే మా సహకారం. తరువాత అంతా కూడా తన స్వయం కృషితోనే తను అనుకున్నటువంటి ఈ కీళ్ళ వ్యాధిలో నైపుణ్యం సంపాదించి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటినీ చుట్టుముట్టి వచ్చాడు. కొన్ని దేశాలు అయితే డజన్ సార్లు కంటే మించి వెళ్ళడం జరిగింది. కీళ్ళ వ్యాధి నయం చేయడమే కాదు, వాటికి సంబంధించినటువంటి రీసెర్చ్లో ఇప్పటికీ 40 మందులను కనిపెట్టడంలోనూ వాటిని ప్రయోగంలో తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నాడు. ఇది మాకు చాలా ఆనందమైనటువంటి కారణము. అంతేకాదు, ఈ కార్యక్రమాన్ని నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా జరగడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. నారాయణ రెడ్డి గారి గురించి ఒక చిన్న మాట చెప్పాలి. మేము 1957లో బీఆర్ఎస్ ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు మా అక్కడ గురువు గారు మీ అభిమాన కవి గురించి వ్యాసం రాయమన్నారు. నేనైతే నాకున్నటువంటి ఆశయాలతో శ్రీశ్రీ అభిమాన కవిగా వ్యాసం రాయడం జరిగింది. కానీ నా రూమ్మేటు, అతని పేరు కూడా నారాయణ రెడ్డి, అతను C Narayana Reddy గారు అభిమాన కవిగా వ్యాసం రాశారు. అంటే ఎప్పుడు 57, అంటే దాదాపు 50 సంవత్సరాలు అయింది. అంటే అప్పటికే నారాయణ రెడ్డి గారు లబ్ధ ప్రతిష్ఠులు. అంటే వారి వయసు కూడా అప్పటికి ఎక్కువేం కాదు. కొన్ని కొన్ని గ్రంథాలు రాశారు. ఆ గ్రంథాలు చదివి తాను అభిమానాన్ని పెంచుకుని అప్పుడే తను రాశారు. అంతటి ప్రతిభావంతుడైనటువంటి నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ సన్మానం జరగడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మీ అందరికీ నా నమస్కారం.